Hi friends, welcome to cine family two. Adivaram with star Maa Parivaram star war game show ఈరోజు ఉదయం పదకొండు గంటలకు స్టార్ మా ఛానల్లో ప్రసారం కాబోతోంది. ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ గేమ్ షోలో Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Pushpa సాంగ్కి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర పుష్ప సాంగ్ గెటప్లో కనిపించి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and eagerly waiting this game show అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.